శ్రీ గంగా పార్వతీ సమేత బాలకోటేశ్వర స్వామి వారి ఆలయంలో 2400 దీపాలతో స్వామివారికి దీపసేవ నిర్వహించడం జరిగింది. మరియు స్వామివారికి 75 కిలోల కర్పూర జ్యోతి సమర్పణ అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారి ఆలయం సుమారుగా 100 సంవత్సరాలు దాటింది నిర్మించి, అంచేత పునర్నిర్మాణం చేపట్టారు. ఆలయం గురించి మరొక షార్ట్ వీడియో కూడా పెడతాను నేను. దానిలో ఆలయానికి సంబంధించి ఎవరైనా కానీ విరాళాలు ఇవ్వాలనుకుంటే దానికి తగినట్టుగా QR code, bank details కూడా వేరొక షార్ట్లో పెడతాం జరుగుతుంది. లైటింగ్ పెట్టున్నది స్వామివారి బాలాలయం. అంటే అటు పక్క వెలిగియండి, అటు పక్కనే కొండెక్కుతుంది. ఇటు రాధాకృష్ణ స్వామి వారి ఆలయం, లోపల సత్యనారాయణ స్వామి మరియు దత్తాత్రేయ స్వామి వారు కొలువై ఉన్నారు. ధ్వజస్తంభం. ఇటువైపు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివపార్వతులు ఉండేవారు. ఆలయం శిథిలం అవడంతో నూతన ఆలయాన్ని నిర్మిస్తున్నారు. హర హర మహాదేవ.